నమస్తే అన్నలు, ఇలా మళ్ళీ మనం మొక్క తోటకాయకు వస్తున్నామండి. చూడండి, తోట లోపలికైతే బండి రావట్లేదండి. చక్కగా శుభ్రం చేయించి కింద పాదులు కూడా చేయించారండి. కాయ అయితే క్వాలిటీ బాగుందండి, పర్లేదు, సూపర్ క్వాలిటీ అనండి. చూపిస్తా చూడండి, కాయలు కూడా చూపిస్తానండి. చక్కగా తల తల మెరిసిపోతున్నాయండి. మొక్క తోటకాయలకి అండి అలాగే ఉంటాయి. ఇంకోండి, ఇప్పుడు మీకు నెట్ ఫొటోస్ కూడా చూపిస్తా చూడండి. ఇంకో విషయం ఏంటంటే అండి, చాలామంది ఫోన్ చేస్తున్నారు. మనం ఇంకో విషయం మీకు చెప్పే విషయం ఏంటంటే అండి, మన దగ్గర క్వాలిటీ బట్టే రేట్ ఉంటుందండి. ఏదైనా సరే మన దగ్గర అన్క్వాలిటీ కాడ నుంచి క్వాలిటీ వరకు ఉంటుందండి సరుకు. ఇప్పుడు నెట్ ఫొటోస్ చూపిస్తా చూడండి, కాయ ఎలా ఉందో ఏంటి అనేది ఒకసారి చూసుకోండి అండి. ఎదర్ నెట్ వెనకమాల నెట్ కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే ఎదర్ నెట్ అయిందండి, వెనకమాల నెట్ కోస్తున్నారండి, అది కూడా కోస్తున్నారండి కాయలు. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు.
ఎదర్నెట్ ఫోటోలు అండి చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఏదైనా మనం క్వాలిటీ సరుకు అంటే క్వాలిటీ సరుకే కోస్తామండి. అన్క్వాలిటీ అంటే అన్క్వాలిటీ వచ్చింది మన దగ్గర సరుకు. అటుపక్క పార్టీకి క్వాలిటీ వచ్చిద్ది అని అంటే క్వాలిటీ సరుకుని పంపిస్తాను. ఇప్పుడు వస్తుంది చూడు ఎనహమాల నెట్టు ఎలా ఉంటుందో, అదిరిపోద్ది, ఇంకా మామూలుగా ఉండదండి మన దగ్గర. చూసుకోండి ఎలా ఉందో కాయ, మెరిసిపోతుంది కదా కాయ, మామూలుగా ఉండదండి. దీంట్లో ఆ ఎర్ర చెట్ల కాయలు కేరళ చెట్ల కాయలు రెండు గెలబడ్డాయిలండి. ఇక్కడ మాదంతా గ్రీన్ కలరేనండి. మన వీడియోస్ చూస్తున్నారు కానండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సపోర్ట్ చేయండి కొంచెం, మనల్ని కూడా ఎంకరేజ్ చేయండి అండి. కాయలు కావాలంటే కాల్ చేయండి.